అంత జ్ఞానం, నాలెడ్జ్ ఉండాలి, అంత పెంచుకో అంత నాలెడ్జ్ పెంచుకోవాలి. పాఠశాలలో జరిగేటువంటి చిన్న చిన్న ఫంక్షన్లో, ప్రోగ్రామ్స్లో మీరు కూడా ఏదైనా ఒక టాపిక్ ఇచ్చినట్లయితే అంత కాన్ఫిడెన్స్ తోటి ఆ సబ్జెక్ట్ మీద, ఆ కంటెంట్ మీద మాట్లాడాలి. ఇలా మాట్లాడితే రేపన్నాడు ఒకవేళ ఇందులో మంచి సక్సెస్ సాధిస్తే వాళ్ళ వాల్యూ ఎంత తెలుసా? వన్ అవర్కి ఒక్కొక్కసారి వన్ ల్యాక్ ఉంటుంది. చెప్పారు కదా సార్ వాళ్ళు, మేము డాక్టర్లకు ఇస్తాము, ఇంజనీర్లకు ఇస్తాము, లేకపోతే అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్లకు వాళ్ళంతా కూడా ఇచ్చినప్పుడు ఒక్క సెషన్ తీసుకుంటే వాళ్ళకు ఆ వన్ అవర్ ఆ టూ అవర్స్తో ఒక్క సెషన్లో వాళ్ళు లక్షలు సంపాదిస్తారు. మాటలే పెట్టుబడి, వాళ్ళ యొక్క కాన్ఫిడెన్సే పెట్టుబడి, వాళ్ళ యొక్క సక్సెసే పెట్టుబడి ఇక్కడ. కాబట్టి మీరు కూడా అలా సరిత మేడం గారిని మీరు ఇన్స్పిరేషన్గా తీసుకుంటే అలా సక్సెస్ఫుల్ మోటివేషన్ స్పీకర్గా మారినా కూడా మాకు సంతోషం. Okay, thank you. ఇప్పుడు.